సభకు నమస్కారం. గురువు గారు Veeramachineeni రామకృష్ణ గారికి నమస్కారం. నేను ఏకలవ్యుడి శిష్యుడిగా దీంట్లో యూట్యూబ్లో చూసి ప్రోగ్రాము చేశానండి. మాది ఛాలెంజ్ వారి దగ్గర మారీ క్యాంపు. నా పేరు సర్వేశ్వరరావు. ఈ ప్రోగ్రాము నేను 3 నెలల 10 రోజులు చేశాను. నా బరువు 122 కేజీలు ఉండేది. నడుస్తానికి చాలా ఇబ్బందిగా ఉండేది, నాకు మాట్లాడటానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అటువంటి సమయంలో ఏదో వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఈ ప్రోగ్రాం చేస్తామని చెప్పి అనుకున్నాను. కిడ్నీలు పోతాయంట, అయిపోతాయంట, అయిపోతాయంట అని చెప్పి ఏదో కొంచెం భయం చెప్పారు. సరే పోతే పోయినా చచ్చిపోతే చచ్చిపోతాను అని చెప్పి ప్రోగ్రాం మొదలుపెట్టాను. నేను ఈ ప్రోగ్రాం మొదలుపెట్టి 3 నెలల 10 రోజులు చేశాను. 28 కేజీలు తగ్గానండి. 28 కేజీలు తగ్గాను. బీపీ ఉండేది, గ్యాస్ ఉండేది. గ్యాస్ టాబ్లెట్స్ ఒకటి, బీపీ టాబ్లెట్స్ ఒకటి డైలీ వేసుకునేవాడిని. ఈ ప్రోగ్రాం మొదలుపెట్టిన తర్వాత 3 రోజులు వేసుకున్నాను బీపీ టాబ్లెట్స్. ఇది గ్యాస్ టాబ్లెట్స్ కూడా 10 రోజులు వేసుకున్నానండి. ఇప్పుడు 6 నెలలు నేను ప్రోగ్రాం మానేసి 4 నెలలు అయింది. 4 నెలల నుంచి కూడా నెలకు ఒకసారి 2 సార్లు పరీక్ష చేస్తున్నాను. బీపీ రాలేదండి. 120, 130 ఇంతే ఉంటుంది బీపీ. ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్కరూ చేసి బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చేసి ఆరోగ్యవంతులు అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. వీరమాచినేని యాక్చువల్లీ నేను వీరమాచినేని రామకృష్ణ గారి డైట్ విధానానికి మా చైనాలో రీసెర్చ్ చేస్తున్నాము.
తీస్తలే. ఏ ఇంటర్వ్యూలో తీయాలి. ఆడియో వినిపిస్తలేదంట, సౌండ్ పెంచమని చెప్పు.
దాంట్లో ఈరోజు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్టేట్స్కి వెళ్తుంది, మంచి జరుగుతుంది. కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కూడా చాలా హై ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ మంచి డైట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మన డైట్లో చాలా రకాలుగా స్టెప్స్ జాగ్రత్తగా తీసుకునేది మన బాడీ అనాలిసిస్ తగ్గట్టుగా మనం డైట్ చేసుకోవాలి. మన డైట్లో చాలా రకాలుగా ఉంటుంది. అంటే మనం ఇంతవరకు చాలా డైట్ చేసాము.
ఎంత జీబీ అన్నది?
ఇట్లాంటి డైట్ ఎన్నో డైట్స్ ఉన్నాయి. కీటో డైట్ అని, మనకు మెటబాలిక్ సంబంధించిన డైట్స్ చాలా ఉన్నాయి. ఈ డైట్లో కొత్త విషయాలు ఏంటంటే కంప్లీట్ మోనోలారిక్ యాసిడ్ ఉంది.
అదేంటి 32 అన్నావు, అది 62 అన్నావు?
మోనోలారిక్ యాసిడ్ గురించి గొప్పగా చెప్పిన ఒకే ఒక వ్యక్తి Veeramachineeni రామకృష్ణ గారు.
64 అంటే 172 అవర్స్ చూపిస్తుంది.
ఈరోజు అందరికీ తెలుసు, అందరికీ ప్రపంచకానికి ప్రతి సైంటిస్ట్కి తెలుసు. కానీ వారిచ్చే విధానంలో చెప్పే శక్తి ఉండడం వల్ల ఈరోజు చాలా వరకు చాలా చాలా జబ్బులన్నీ నయమైపోవడానికి కారణం ఈరోజు ఒకటే ఒక శక్తి అండి.
ఏమైంది 172 అవర్స్ అదే మినిట్స్ చూపిస్తుంది. ఫార్మాట్ చేసి ఫార్మాట్ చేయాలా?
ఈరోజు ఆ శక్తి ఉంది కాబట్టి అందరూ ఇక్కడ ఉన్నాం. వీరమాచినేని రామకృష్ణ గారి డైట్ 100% కరెక్ట్.
ఇంకొక 15 to 20 డేస్లో రాష్ట్ర వ్యాప్తంగా, అంటే మేము కొంతమంది స్టూడెంట్స్ తయారు చేస్తున్నాం, ఎంబీబీఎస్ అలోపతి డాక్టర్సే ఈ విధానాన్ని తీసేసుకొని కంప్లీటెడ్గా మనకు ఫస్ట్ డైట్ స్టార్ట్ చేసే ముందు మనకు ఇంతమంది అంటే మనకు అదేంటిది మెడిసిన్ వాడుతున్నాం కదా, డయాబెటీస్కి, షుగర్కి, బీపీకి ట్యాబ్లెట్స్ అన్ని ఆ మత్తులో ఉన్నాం మనం. ఆ మత్తు కంటే ముందు ఆరోగ్యాన్ని ఆ మత్తు కూడా తయారు చేసింది ఒక న్యూట్రిషనల్ వర్క్ తయారు చేసింది అని అంటే కంప్లీట్ మన ఇంట్లో తిండే తిండితోనే ఆ ట్యాబ్లెట్ కూడా తయారైంది. ఆ తిండితోనే ట్యాబ్లెట్ తయారైనప్పుడు మన ఇంట్లో వండుకునే తిండి మన చేతిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా 100% అన్ని జబ్బులు నయమవుతాయి. కానీ ఇది ఎవరికి తెలియదు. ఈరోజు తెలిసింది. ఎలా తెలిసింది? ఒక వ్యక్తి చెప్పాలి, ఒక డాక్టర్స్ చెప్పాలి. మేము చదువుకున్నాం, బాగా చదువుకున్నాం, ఎంబీబీఎస్, గోల్డ్, గివ్ అవి అన్ని తీసుకున్నాం. కానీ ఒక సామాన్యమైన వ్యక్తి ఈరోజు వచ్చి చెప్పేంత వరకు మేము రీసెర్చ్కి వెళ్ళలేకపోయాం. కానీ దీన్ని మనం స్వీకరించని చూసారనుకోండి, మనం స్వీకరించాం కదా చాలా మంది, అంటే ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు, వాడే వాళ్ళకే తెలుసు దీని గురించి, డైట్ చేసే వాళ్ళకే తెలుసు, డైట్ చేయని వాళ్ళకి ఎవరికి తెలియదు. సో డైట్ చేసే వాళ్ళకి నేను ప్రతి చెప్పే మాట ప్రతి అర్థమవుతుంది, వేరే వాళ్ళకి అర్థం కావాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే సార్ మాట్లాడిన తర్వాత అర్థమవుతుంది. నేను చెప్తానండి, ఒక రీసెర్చ్, ఒక రీసెర్చ్ స్కాలర్ లాగా చెప్తాను. కిడ్నీ ఫెయిల్యూర్స్ లేవు, లివర్ డ్యామేజ్ ఏం లేదు, డయాబెటీస్ కంపల్సరీ నార్మల్కి వచ్చింది. కాకపోతే మన బాడీకి ఎంత అవసరము ఏంటి అని అనాలిసిస్ కూడా కొన్ని రోజుల్లో అలోపతి డాక్టర్ లాగానే అందరు డాక్టర్స్ ట్రైన్ అవుతున్నారు. దీనికి వరల్డ్ వైడ్ ఆర్గనైజేషన్స్ కూడా చాలా వరకు సైన్ చేశాయి. త్వరలో ఖచ్చితంగా ప్రతి ఒక్క డాక్టర్ ఈ డైట్ ని చెప్పి తీరుతారు, చెప్తారు. ఇంకోటి ఏంటంటే మీరు డైట్ చేసుకునేటప్పుడు మీరు మీరు అనాలిసిస్ చేసుకోండి, మన బాడీకి ఏది కరెక్ట్గా ఉంది. 50 ml to 100 ml, 100 ml అంటే మనకు బాడీ ఎంత సరిపోతుంది. మన బాడీకి ఒక 100 ml నుంచి స్టార్ట్ చేసి తక్కువ చేసినప్పుడు ఒకటి నోట్ అండి, మీ అందరు సమక్షంలో చెప్తున్నాను, 100 ml నుంచి తగ్గించుకోండి, తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ చూడండి. డైట్ వాడిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది నేను చెప్పేది. 100 ml నుంచి తగ్గించుకుంటూ చూడండి, ఖచ్చితంగా ఏదో ఒక లెవెల్ ఒక 100 గ్రామ్స్ నుంచి తగ్గించిన తర్వాత ఒక పాయింట్ దగ్గర మీ షుగర్ ఖచ్చితంగా అక్కడే ఆసిలేట్ అవుతుంది. 110 నుంచి 120, 130 నుంచి 140, 140 నుంచి 150 నార్మల్, వితౌట్ ట్యాబ్లెట్ 150 దాకా నార్మల్. చాలా మంది పేషెంట్స్ ఫోన్ చేస్తున్నారు, సార్ మరి మీ డైట్ చేస్తున్నాము, మరి నార్మల్కి రావట్లేదు ఏంటి? నార్మల్ అంటే ఏంటంటే మీ వయసు ఒక 20 అనుకోండి, 25 అనుకోండి, 25 + 100 is your diabetic range.
25 మీ వయసు, 100 ఇయర్స్ మన లైఫ్ స్పాన్, రెండు కలిపితే 125. ఆ ఆసిలేషన్స్ లో చెక్ చేసుకోండి. ఇదే నేను చెప్పాల్సిన ఒక నోట్, అందుకే ఈరోజు వచ్చాను. Please convey for all the things. మంచి డైట్ మంచిగా చేయండి. ఆరోగ్యం, ఇది ఏదో వైద్యం కాదు, ఏదో మెడిసిన్ కాదు, ఖచ్చితంగా ఆరోగ్యం మనం తినే పదార్థం నుంచి చేసుకుంటున్నాం, ఖచ్చితంగా చేయండి. ఫర్ ఎనీ డౌట్స్ మేము కూడా ఇప్పుడు కొంతమంది డాక్టర్స్ అందరు టీం రెడీ అయిపోయాం, అలోపతి డాక్టర్స్ అందరం. దీన్ని ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లో కూడా పెడుతున్నారు. ఇప్పుడు డైట్ చేసిన తర్వాత ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎవరిని అడగాలి, మరి డాక్టర్స్ కొంతమంది సపోర్ట్ చేస్తారు, చేయరు, కానీ ఖచ్చితంగా లేదు. ఓకేనా? చిన్న అనాలిటిక్ డ్రామా ఉంది, అది ప్లే చేస్తే సరిపోతుంది. Thanks అండి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.